This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నాక ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాను ఎంత గొప్పగా తీర్చిదిద్దారు. Engineering Staff College of India director Doctor G Rameshwar Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు doctor G Rameshwar Rao, Engineering Staff College of India ఇక్కడ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మూడు కూడా సమానమే, ఒకదానికి మించింది ఒకటి. ముఖ్యంగా వాటర్ వర్క్స్, జలమండలి అంటే water, without water there is no life.
జలమండలి
అటువంటి సంస్థలో పనిచేసినందుకు పూర్వజన్మ సుకృతం అనుకుంటా.
డైరెక్టర్ స్థాయిలో.
వాటర్ బోర్డులో పనిచేసి పది మందికి నీళ్లు తాపించే సంస్థలో పనిచేస్తే అది ఒక అదృష్టంగా భావించి డైరెక్టర్ స్థాయికి ఏ పోస్ట్ అయినా సరే ఇవ్వండి, డైరెక్టర్ కానివ్వండి, లైన్మెన్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాటర్ వర్క్స్లో పనిచేసినామంటే అది పూర్వజన్మలో ఎంతో వాళ్ళు పుణ్యం చేసుకుంటేనే వాటర్ వర్క్స్లో ఉద్యోగం దొరుకుతుంది. వాళ్ళు మంచి సేవలు అందించే అవకాశం ఉంటుంది. డ్రింక్ వాటర్ అనేది ప్రతి మనిషికి పుట్టిన పుట్టినప్పటి నుంచి లాస్ట్ పోయే వరకు water, without water no life at all. ఏం చేయాలని ఈరోజు డెవలప్మెంట్ కావాలంటే వాటరే. కాబట్టి అటువంటి సంస్థలో నేను పనిచేసినందుకు నేను ఎప్పుడుగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత because of అదొక అవకాశం వచ్చింది కాబట్టి అక్కడ కూడా చాలామంది మా ఇంజనీర్స్ మిత్రులను, మా సీనియర్స్, జూనియర్స్ను అందరినీ కలవడానికి, రకరకాల ప్రోగ్రాంలు చేయడానికి, engineering fraternity all engineering కాలేజ్తో సంబంధము, అట్లా రకరకాలుగా అన్ని ప్రోగ్రామ్ చేసినప్పుడు ఈచ్ ప్రోగ్రామ్ నుంచి కొంత నేర్చుకోవడం, అట్లా చాలా సబ్జెక్టు మాత్రం చాలా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్లో చాలా ప్రోగ్రామ్స్ ఎట్లా ఉండాలి, ఏ సబ్జెక్టులు అని కొద్దిగా సబ్జెక్ట్ పరంగా ఒక్క ఇంజనీరింగే కాకుండా అన్ని సబ్జెక్టులు తెలుసుకోవడం. చైర్మన్గా ఇక్కడ వచ్చే వరకు నాకున్న ఎక్స్పీరియన్స్ వాటర్ వర్క్స్ కానివ్వండి, ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఇక్కడ ఉపయోగపడుతున్నాయి. యాజ్ ఏ డైరెక్టర్గా నేను ప్రోగ్రామ్ చేయాలంటే ఇంతకుముందు సో మెనీ సెమినార్స్, కన్వెన్షన్స్ అన్నీ చేస్తుంటే ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ ప్రోగ్రామ్స్కి ఉపయోగపడుతుంది. అందరితో కాంటాక్ట్ చేయడం కానీ మా because of నేను నా క్రెడిబుల్ క్రెడెన్షియల్ తోటి మేము జల్ జీవన్ మిషన్లో కూడా third party quality control works కానివ్వండి, కేఆర్సీ ఇవన్నీ కూడా ఎక్స్పర్ట్స్ ఉన్నాం కాబట్టి మేము మా సబ్జెక్ట్లో ఎక్కువ ప్రోగ్రామ్ చేయడానికి ఇక్కడ కూడా చాలా మటుకు ఉపయోగపడుతుంది. ఏది ఏమైనా మనం చేసే పని ఏదైనా సరే, చిన్న పని అయినా సరే, ఏదైనా సరే ఇష్టంతో పని చేయాలి. కష్టమైన పని అయినా సరే ఇష్టంతో పని చేస్తే రిజల్ట్ బాగా వస్తాయి. ఎప్పుడు మనం ఏం పని చేసినా కూడా రిజల్ట్ ఓరియంటేషన్ ఉండాలి. ఎప్పుడు డిసప్పాయింట్ కావద్దు. మనం పని చేస్తూ పోవాలి, రిజల్ట్స్ భగవంతునికి వదిలేసేయాలి.